Hello friends, grand finale updates ఏందో చూద్దాం. ఈరోజు ఈవినింగ్ షూటింగ్ కూడా స్టార్ట్ అవుద్ది ఫినాలేకి సంబంధించి. ఆల్రెడీ డ్యాన్స్ మాస్టర్ లోపల వచ్చి వాళ్ళందరికీ కూడా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ చేపిస్తున్నారు. తర్వాత శ్రీముఖి కూడా వెళ్ళింది నిన్న హౌస్లోకి, ఎందుకంటే సూపర్ సింగర్ దాని ప్రమోషన్ కోసం శ్రీముఖి వెళ్ళింది. అయితే గుంటూరు మిర్చి అనే సినిమాకి సంబంధించి షూటింగ్ అన్నపూర్ణ జరుగుతుందంట మహేష్ బాబు హీరోగా. అయితే మహేష్ బాబుని గెస్ట్గా పిలుస్తున్నారు అని తెలుస్తుంది. మరి అక్కడే ఉన్నారు కాబట్టి వస్తారా, లేకపోతే జనంలోకి రావాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటారు కాబట్టి మహేష్ బాబు గారు వస్తారా లేదని నైంటీ నైన్ పర్సెంట్ వస్తారు అని చెప్తున్నారు మరి గెస్ట్గా. అది కూడా చూద్దాం. ఫినాల్ అప్డేట్స్ ఏంటంటే, ఇప్పుడు మనకిష్టమైన బ్యాచ్ అంటే ఇప్పుడు ఆన్లైన్ పోలింగ్ అంతా కూడా ఏం చెప్తుంది, ఫస్ట్ పల్లవి ప్రశాంత్ అని, సెకండ్ శివాజీ అని, థర్డ్ అమర్ అని, ఫోర్త్ యావర్ అని, ఫిఫ్త్ ప్రియాంక అని చెప్తుంది ఏ పోలింగ్ చూసినా కానీ. ఇప్పుడు మన పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రశాంత్ ఎందుకు విన్నర్ అవ్వాలనుకున్నాం అంటే బాగా ఆడాడు, అన్నిట్లో కూడా దేంట్లో కూడా ఫౌల్ గేములు లేవు, నిజాయితీగా ఉన్నాడు, నిజాయితీగా ఆడాడు, నిజాయితీగా ఎవిక్షన్ పాస్ కూడా ఇచ్చేసాడు, నేను ఆడియన్స్ మీద ఆధారపడ్డానని ఇచ్చేసాడు. అందుని బట్టి ప్రశాంత్ విన్నర్ అని అనుకుంటున్నాం. తర్వాత శివాజీ గారు ఎందుకు విన్నర్ అంటే, శివాజీ గారు స్ట్రాటజికల్గా బాగా గేమ్ ప్లే చేశారు, తన చేతనంత వరకు గేమ్స్ ఆడారు, పల్లవి ప్రశాంత్ని యావర్ని పైకి ఎక్కదీశారు. కృష్ణార్జునులు ఎలా అయితే అలాగా. అదైతే యావరైతే మాత్రం నిజాయితీ పరుడు, ఎవిక్షన్ పాస్ నాకు క్యారెక్టర్ ముఖ్యమని వెనక్కి ఇచ్చేసాడు. నిజాయితీ పరుడు కాబట్టి తన క్యారెక్టర్ ముఖ్యం అనుకున్నాడు కాబట్టి అతను కూడా టాప్ ఫైవ్లో ఉండటానికి అనర్హు అర్హుడు. తర్వాత ప్రియాంక మంచి ఆటగాడు, మగపిల్లలతో ధీటుగా ఆట ఆడింది. సరే ఏదైనా గ్రూపిజంలో నెగిటివ్ ఉన్నా ఆడపిల్లగా తను పెట్టాల్సిన ఎఫర్ట్ అనేది పెట్టింది, బాగా ఆడింది. సిక్స్త్ తర్వాత వరుస ప్రకారం చూసుకుంటే అమర్ అమర్ ఏముంది, ఎంటర్టైనర్, గేమ్ లేదు కానీ అన్ని ఫౌల్ గేమ్లే కానీ కొంచెం ఎంటర్టైనర్గా ఉండిపోయాడు కాబట్టి ఈ ఐదుగురు ఉంటారని అనుకున్నాం మన పాయింట్ ఆఫ్ వ్యూలో, ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అయితే బిగ్ బాస్ ప్లాన్ ఎలాగుంది, బిగ్ బాస్ కూడా ఒక ప్లాన్ ఉంటుంది కదా వాళ్ళకి, ఆడియన్స్ని బట్టి వాళ్ళు బారు కదా, వాళ్ళు బిజినెస్ని బట్టి పోతుంటారు కదా, వాళ్ళకి టీఆర్పీ రేటింగ్ ఎలా ఏం చేస్తే ఎలా వస్తుంది, ఆడియన్స్ని ఎలా ఆకట్టుకోవాలనేది ఉంటుంది కదా వాళ్ళకి కూడా. దాన్ని బట్టి వాళ్ళ ప్లాన్ ప్లాన్ ప్రకారం వాళ్ళ బిగ్ బాస్ అంచనా ప్రకారం ఫస్ట్ శివాజీ విన్నర్ అవుతాడు అనుకుంటున్నా, విన్నర్గా చేస్తారనుకుంటున్నా. ఎందుకంటే రన్నర్గా ప్రశాంత్ని పెడతారనుకోండి, వీళ్ళిద్దరిని కృష్ణార్జున కనుక విన్నర్గా రన్నర్గా పెడితే ఇక ఆడియన్స్ ఎవరు రన్నర్ ఎవరు రన్నర్ అనేది ఎట్లుంటుంది అంటే వాళ్ళ పిండి అవతల పడేస్తారు. వాళ్ళ టెన్షన్లో ఎట్లుంటుంది అంటే ఆడియన్స్ ఎట్లుంటుంది, ఇప్పుడే టెన్షన్ టెన్షన్ ఉంటున్నారు జనం, ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారని. కొన్ని కొన్ని లైవ్లో కూడా బాగా తిట్టుకునే కాడ పోతున్నారు, బాగా తిట్టుకుంటున్నారు, మా వాళ్ళు అవుతారు మా వాళ్ళు అవుతారని. అట్లా ఇప్పుడు కనుక బిగ్ బాస్ ప్లాన్ ప్రకారం విన్నర్గా శివాజీ గారిని పెట్టి రన్నర్గా ప్రశాంత్ని పెడితే ఇక ఆడియన్స్ ఎలా ఉంటుంది ముందు చెప్పరు కదా, రన్నరు ప్రశాంత్ విన్నరు శివాజీ గారిని పెట్టరు కదా, లాస్ట్ వీళ్ళిద్దరినే పెట్టేసి ఇక పెడితే ఎట్లా ఉంటుంది ఆడియన్స్, ఓ వాళ్ళు పిండి అవతల పడేస్తారు అన్నమాట. బిగ్ బాస్ వాళ్ళ దగ్గర ఉండే సారం అంతా పిండి వేస్తారు, వాళ్ళ ఆలోచనలకి తల్లకిందులు అన్నట్టు చేస్తారు అక్కడ. దానివల్ల వాళ్ళ టీఆర్పీ కూడా పెరుగుద్ది. అప్పుడు పోటీ కూడా బాగుంటుంది కదా, అమ్మో అమ్మో అని ఎంత పోటీ ఉంటుంది. కృష్ణార్జునులు అంటే కృష్ణుడేమో హితబోధ చేయటం, శివాజీ గారు అర్జునుడుగా ప్రశాంత్ తీసుకున్నాడు ఆ సలహాలన్నీ కూడా, సలహాలు తీసుకొని ఆడాడు. కాబట్టి రన్నర్ విన్నర్గా వీళ్ళిద్దరిని పెడితే ఎట్లా ఉంటుంది అనేది ఒకరు చూస్తాడు. తర్వాత థర్డ్లో ప్రియాంకను పెడితే, ఎందుకంటే వరుసనే స్పైన్ తీసుకోడు, ఆల్రెడీ ఇద్దరు స్పైన్ తీసుకున్నాడు కాబట్టి ఫస్ట్ సెకండ్లో థర్డ్కి ప్రియాంకను పెడతాడు అనుకున్నాను, చొక్క బ్యాచ్లో ప్రియాంకను పెడతాడు అనుకుంటున్నాను నేను. ఆడపిల్ల కాబట్టి మధ్యలో పెడితే బాగుంటుందని పెడతాడేమో అనుకుంటున్నాను, ఎందుకంటే బిగ్ బాస్ ప్లాన్ ప్రకారం ఇది, మన ప్లాన్ ప్రకారం కాదు. ప్రియాంక కూడా ఎందుకంటే బాగా ఆడింది, కొంచెం మగపిల్లలతో గట్టి పోటీ ఇచ్చింది కాబట్టి పెడతారనుకుంటున్నా. ఫోర్త్ పొజిషన్లో యావర్ని పెడతారేమో అనుకుంటున్నా, ఎందుకంటే ఇప్పుడు స్పైన్ మళ్ళీ స్పై వచ్చాడు, ఇప్పుడు యావర్ వచ్చాడు. యావరు కూడా మంచి ఆటగాడే, టాప్ త్రీలో స్పైని పెట్టాడంటే ఎవరు మంచి ఆటగాడే, ఎవరు తెలియకుండా వచ్చాడు, ఒక పాయింట్ స్టాంప్ అనేది ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి యావర్ని కూడా ఫోర్త్ పొజిషన్లో పెడతాడేమో బిగ్ బాస్ అనుకుంటున్నా, ఆయన అంచనా. ఫిఫ్త్కి వచ్చేటప్పుడు అమర్, అమరే ఫిఫ్త్లోనే ఎందుకుంటారంటే స్పైతో ఎక్కువ ఫైట్ చేసింది అమరే. టాప్ ఫైవ్లో కాకపోతే టాప్ టూలో కూడా పెట్టవచ్చు, ఉంటేనేమో టాప్ ఫైవ్లో ఉంటాడు అమరు, లేదంటే టాప్ టూలో రన్నర్ పొజిషన్లో ఉండొచ్చు. ఈ రెండు స్థానాలు అయితే కన్ఫర్మ్, మధ్యలో అయితే అమరు ఉండడు. టాప్ టూ కానీ టాప్ ఫైవ్లో కానీ పెట్టొచ్చు.
ఇది నా ఆలోచన మాత్రం.
అది కూడా మన ఆలోచన కాదు, బిగ్ బాస్ అంచనా, బిగ్ బాస్ ప్లాన్ ప్రకారం.
అదే అంటున్నా.
ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఆడియన్స్ పాయింట్ కూడా ఏమంటున్నారంటే బిగ్ బాస్ ప్లాన్ ఇలా కూడా చేయొచ్చు, ఇలా కూడా అంటే వాళ్ళకి టీఆర్పీ రేట్ పెంచుకోవడం ముఖ్యం కదా, ఏం చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా వాళ్ళకే ఒక ప్లాన్ ఉంటుంది. మనకి ఎట్లా ఒక థాట్ అనేది ఉంది మన పోలింగ్ ప్రకారం, అట్లాగే వాళ్ళకి కూడా ఒక ఆలోచన ఉంటుంది. కాబట్టి ఊరికే మన గెస్సింగ్ అంతే, ఆయన ప్లాన్ అలా ఉండొచ్చేమో అని గెస్ గెస్సింగ్ అంతే. ఆడియన్స్ కూడా కొంతమంది అదే గెస్ చేస్తున్నారు.
ప్రోమోని చూసి గెస్ చేస్తున్నా.
అవునా?
ప్రోమోల్ని చూసి గెస్ చేస్తున్నా. నీకంటే
అయితే ఏవీలు ఏవీలు చూసాం కదా మనం, వీళ్ళ ఏవీలను చూసి కూడా కొన్ని కొన్ని మార్పులు చేర్పులు జరగవచ్చు. కొంతమంది ఏమంటున్నారంటే లేదు లేదు అమర్దీపే విన్నారు అనుకుంటున్నా, అవ్వచ్చు, వాళ్ళ వాళ్ళ టీఆర్పీ రేట్ల ప్రకారం వాళ్ళు ఎట్లా ఉంటే వాళ్ళు డిజైన్ చేసుకుంటారు, అది మన చేతుల్లో ఏమి లేని పనులు కాబట్టి. పైగా అఫీషియల్ ఓటింగ్ ఎలా ఉంది అని చెప్తే మనం ఏం చేయలేము, ఇక ఇదంతా అన్అఫీషియల్ ఓటింగే కాబట్టి అఫీషియల్ ఓటింగ్లో ఎలా ఉందని వాళ్ళు చెప్తే మనం ఏం చేయలేము, ఎవరు కూడా ఏం చేయలేరు అక్కడ. కాబట్టి ఏ వీళ్ళని బట్టి కానీ ఈరోజు మళ్ళీ ప్రోమో వచ్చింది, ప్రోమోలో చాలా బాగా ఎంటర్టైన్ చేస్తున్నాడు అమర్దీప్. కానీ అమర్దీప్ ఎంటర్టైనర్ అంత బాగా పడటానికి కారణం శివాజీ గారు ఎదురుండి మాట్లాడటం. ఎట్లా ఏమంటారు దాన్ని, ఎదట ఎంటర్టైన్ చేసే వాళ్ళకి రన్నింగ్ కామెంటరీ రన్నింగ్ కామెంటరీ Shivaji గారు చేయబట్టి అక్కడ అమరు ఎంటర్టైన్మెంట్ కూడా బాగా పండింది అక్కడ. కాబట్టి దీ ఈ ఎపిసోడ్ చూస్తే మాత్రం ఖచ్చితంగా ఓటింగ్ అనేది పెరగచ్చు అమర్కి. కాబట్టి దీన్ని బట్టి మరి ఈవినింగ్ వరకు ఓటింగ్ ఎలా ఉంటుందో, మన ఆలోచన వేరు, బిగ్ బాస్ ప్లాన్లు వేరు, ఆలోచనలు వేరు. కాబట్టి మీరు కూడా ఓటు వేసుకోండి. ఓకే, ప్రోమో వచ్చింది. ప్రోమోలో ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళు జాతకం చూసే పూజారిగా పెట్టారు, చూస్తూ ఉన్నారు చక్కగా. ఎవరి జాతకం వాళ్ళు నవ్వుగా కామెడీ కామెడీగా చెప్తున్నాడు. ఈ కామెడీని బట్టి కూడా ఒకటి పడి ఉండొచ్చు కదా, పడవచ్చు కదా. దాన్ని బట్టి ఒక ఊరగా మన గెస్సింగే, వాళ్ళు ఏ విధంగా చేసినది వాళ్ళ చేతిలో ఉంటుంది. కాబట్టి మన ఆలోచన అంతే. ఊరికే గ్రాండ్ ఫినాల్ అప్డేట్స్ ఇవి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.